ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీస్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే పెరిగిపోతుంది ఒక పక్క ఎయిర్పోర్ట్ లో టైం అయిపోయింది ఈ రంగబాబు ఇక్కడ రాలేదు నేను రెడీ కానీ డ్రైవర్ రంగబాబు వచ్చాడా ఆడి కోసం వెయిటింగ్

బజరెడ్డి గారు నేను గజపత్రి అబ్బాయి అమెరికా నుంచి వస్తున్నా అండి మరి మీరేదే పెట్టం ఎందుక రేపు ఈ ఇంట్లో దీపం పెట్టాల్సింది నువ్వేనమ్మా కరెంటు వారెంట్ కాదమ్మా ఈ ఇంటి యాభై కోటలు నువ్వే కొంచెం టైం అవుతోంది ఎయిర్పోర్ట్ కెదాం పదా రంగబాబు గారు రావాలి కదా సెల్ ఫోన్ సిగ్నల్ కూడా అందరి దూరం వెళ్ళిపోయాడు వాడు కరెక్ట్ గా పని ఉన్నప్పుడు బయటకెళ్ళిపోతాడు రా అసలు వాణి కాదు నిన్న ఏంటరా డ్రైవర్ రంగబాబు బంగారం వాడికి పని అవదా మరి ఏమి తెలియదని నాకు అట్టకటేవా ఇప్పుడు చూడు నాతో కబడ్డీ ఆడుతున్నాడు నువ్వు చాలా పొరపాటు పడుతున్నావురా పని అంటే ప్రాణం ఇచ్చే మనిషి వాడు ప్రాణం వాడి వాడు చాలా కమిట్మెంట్ ఉన్న డ్రైవర్ ఏదో ప్రాబ్లం వచ్చింటుంది అందుకే లేట్ అయ్యాడు ఐ వే

పెట్రోల్ కోసం నేను చేసిన రన్నింగ్ ఏ ఒలింపిక్స్ లో చేస్తుంటే ఇప్పటి గోల్డ్ మెడల్ వచ్చి ఉండేది డ్రైవర్ కదా రివర్స్ గేర్ లో వస్తున్నాడు రా సర్లే రా సంగ తర్వాత చూద్దాం ముందు ఎయిర్‌పోర్ట్ కి పదా చూడ నువ్వు అర్జెంట్ గా అబ్బా ఇప్పుడు అవన్నీ ఎందుకంట వీడు యూనిఫామ్ వేసుకోకపోతే వాడు అమెరికా తిరిగి వెళ్ళిపోతాడు ఏ కొత్త యూనిఫామ్ తీసుకురావడానిక ఆ కాదురా అమెరికాలో శాశ్వతంగా ఉండిపోవడానికి వాడి కన్ని పద్ధతి ప్రకారం జరగాలి నువ్వు వెళ్ళి చెప్పించే మేడ చెచే ఎదర్ రూల్స్ విల్లను వేపుకుని తినేస్తున్నారు

ఎవరు వీళ్ళంతా అదేంటో అలా అడుగుతావు మన లక్ష్మణరావు అంకులు వీడు మీరు ఉండండి సీను నేను రంగబాబుని మన ఇద్దరు కలిసి ఐదో క్లాస్ వరకు చదువుకున్నావు గుర్తుందా అవునా ఆరో క్లాస్ చదువుకోలేదు ఐదో క్లాస్ ను పేర్లు పోయి కదా వీడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు రంగబాబురా మా దగ్గర డ్రైవర్ గా చేస్తున్నాడు వెల్కమ్ చీప్ ఎలక్షన్ షేక్ అండ్ ఇవ్వను నేను ఇస్తాను రాగి అన్న నువ్వు ఉండదు నీ జాబ్ ఉండదు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు

అమ్మాయి నువ్వు కూడా వెళ్ళమ్మా అబ్బాయి అమెరికా విషయాలు చెప్తాడు ఏంటండి ఇది అంతా సిగ్గే అదేం కాదు కవర్ చేసుకున్నంత మాత్రం కనిపెట్టలేము అనుకున్నారా కళ్ళల్లో మెరుపు బొగ్గుల్లో ఎరుపు అమ్మాయికి ఏమో పిలకాలు వచ్చింది ఆడికేమో ప్రాతకాలు వచ్చింది అబ్బాయి అమెరికా నుంచి వచ్చేసాడు కాబట్టి నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా ఏమిట్రా అదే మన శ్రీనివాస్ పెళ్లి గురించి ఆ నేను నీతో అదే విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా ఎంతైనా ఫ్రెండ్స్ కదా ఒకరి మనసులో మ్యాటర్ ఇంకొకరు బయట పెట్టారు ఇంకా లేట్ ఎందుకు వెంటనే ముహూర్తాలు పెట్టించండి ఏంట్రా ముహూర్తాలు అంటున్నావు అదేనమ్మా మీ శ్రీనివాబు మా భారతీయ పెళ్లి ముహూర్తం గురించి ఇలాంటి విషయాలు మనం ముందుగానే మాట్లాడుకోవాలి కదా అన్నయ్య గారు నీకు తెలియదేమో గనమ్మా వీడియో నేను వాళ్ళ పెళ్లి గురించి చాలా సార్లు అనుకున్నామమ్మా సరదాగా కాసేపు సవాల క్షణకుంటావరా అవన్నీ సీరియస్ గా తీసుకుంటారా అంటే ఏమిట్రా నీ ఉద్దేశం ఆల్రెడీ మేము ఒక సంబంధం ఖాయం చేసుకున్నావరా రాజారావు గారని హైదరాబాద్ రిటైర్డ్ జైలర్ కోటీశ్వరుడు మా చదువు మా కుటుంబ సాంప్రదాయం నచ్చి పెళ్లి ఖాయం మా అమ్మాయి చూసి ఊరి చేస్తే పెళ్లి చేసే తెలియకుండా ఇందులో బాధపడడానికి ఎవరికి ఎక్కడ రాసి పెట్టుంటే అలా జరుగుతుంది సరే నేను వెళ్ళి వస్తాను రా పెళ్లి పెట్టాక నా కబురు పంపించు వస్తాను అలాగే కదండి మీ ఇంటికి కార్లో డ్రాప్ చేస్తాను నచ్చమణా వద్దురా అబ్బాయి కారుతో పని ఉండొచ్చు మేము ఆటోలో వెళ్తాం వీడు వీడు ఉన్నాడు మీ పెళ్లి గురించి ఇప్పుడు పైన పెద్దవాళ్ళు మాట్లాడుకున్నారు అమ్మాయిని చూడటానికి హైదరాబాద్ వెళ్తున్నారంట అదేంటండి భారతీ గారికి మీకు పెళ్లి చేయాలని చాలా సార్లు పెద్దవాళ్ళు కదా సో వాట్ వాళ్ళంటే చదువు లేని వాళ్ళు చదుస్తాను పోయే వాళ్ళు మీరు అలా కాదు కదా అమెరికాలో ఉండొచ్చారు మీరేన వరకు మంచి చెప్పి భారతీగా పెళ్లి చేసుకోండి అమితాబ్ బచ్చన్ జయబాద్ రూల్ లాగా నీ జంట చూడ ముచ్చటగా ఉంటుంది వన్ ద హైలో ఐ టాక్ మెన్ మీరు జనల్ మెన్ లో మాట్లాడాలి కానీ ఇలా డబర్ మెన్ లా మాట్లాడితే కోకోకోస్ కట్టాలి ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ మీ నాకు కేసన్ చేస్తావు డ్రైవర్ మీ డ్రైవర్ లావు ఫ్యామిలీ మెంబర్ లా ఉండాలి అడ్వాంటేజ్ తీసుకుంటే నీ ఉద్యోగం వస్తుంది బీ కేర్ఫుల్ గెట్ అవుట్ సెల్ సరే అండి జాక్కు ఓర్పు కా ఉందండి

అనాథ నన్ను ఆదరించి నాకు డ్రైవింగ్ నేర్పించి బతకడానికి దారిచిపెట్టిన దేవుడు రాయన అసలు ఇవాళ గజపతి గడ్డి ఇలా ఉంటారు కారణం ఆ లక్ష్మణరావు గారి ఆడ బ్యాంక్ అకౌంట్ లో కోట్లు ఆడి కొడుకు వేసుకున్న సూట్లు కార్లు పొలాల స్థలాలు అవన్నీ ఆయన దైవాలు సంపాదించుకున్నవే అలాంటిది ఈ రోజు ఆయన పరిస్థితి బాగాలేదని ఆయన్ని ఇచ్చిన మాటని టైర్లు గాలి తీసుకుని తీసి తీసుకుడాస్తాడా అన్యాయం బ్యాట్ ఎప్పుడు పట్టుకున్నారు కదండి పొల్లైస్ నువ్వు అమెరికా నుంచి వచ్చింది క్రికెట్ టెన్నిస్ ఆడటానికి కాదు మరి ప్యాకెట్ పెళ్లి చేసుకోవడానికి అర్జెంట్ గా నువ్వు ముందు హైదరాబాద్ వెళ్ళి అమ్మాయి చూసారా పో నచ్చాలి కదా డాడ్ ఖచ్చితంగా నచ్చుతుంది ఈ డౌట్ అమ్మాయికి నచ్చడేమో రే వాషింగ్టన్ న్యూయార్క్ లో నన్ను పెళ్లి చేసుకోవడానికి చాలా మంది అందుకే ట్రై చేశారు బట్ ఐ డి నాట్ లైక్ దమ్ నన్ను పెళ్లి పోయి అమ్మాయి మీగ్రో ఉండాలా నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కడుపుతో ఉండాలా నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి విడే ఉండాలా హీరో

ఫస్ట్ ఐ హావ్ టు స్టడీ ది బ్రైడ్ అండ్ దెన్ గెట్ మ్యారీడ్ ఏంటిడు సరే వాడు కలగ చెప్పి ఒప్పిసా గారే ని వెళ్ళాడుకో డ్రైవర్ ఫాలో మీ ఆ ఏంటి వెన్న రాజరాగర్ ఫోన్ చేయ లేడీ పెన్ ఏం కప్పు కప్పులో పాలు పావుకప్పు బూస్ట్ రెండు స్పూన్లు పందారా దాన్ని వేడి చేయడానికి వాడిది గ్యాస్ మొత్తం వేస్ట్ చేసావు నా టైం టేబుల్ బ్రేక్ చేసావు దీనికి రిటైర్ చేయాలని చెప్పి పనిష్మెంట్ ఏంటో తెలుసా ఒరేయ్ కళ్ళు తిరుగుతున్నాయి రా రెండు నిమిషాలు రిలాక్స్ అవుతాను రా జైలర్ గారు చూసాడంటే రివాల్వర్తో కాల్ చేస్తాడు బాబు ఒకటి రెండు మూడు నాలుగు అయ్యి బాబు ఇదేం పనిష్మెంట్ రా బాబు ఈ చెట్టు ఆకులన్నీ ఎప్పుడు లెక్కట్రా ఆ దృష్టవంతుడు మామిడి చెట్టు ఇచ్చాడు ఏ చిన్న చెట్టు ఇస్తే లైఫ్ అయిపోయేది అంటే సూర్యుడు నేను కూడా తలకిందులుగా తపస్ చేయాలండి కాదు పోనీ ఆ పేసాదు గడ్ల నేను కూడా వంద గుంజులు తీయాలండి గుంజులు కాదు మరి ఆ కరెంట్ స్తంభం వంద సార్లు ఎక్కాలి దిగాలి నువ్వు పోయి నన్ను ఒంటరోని చేసేవరా కానీ కొడుకు మాత్రం ఒంటరోడు కాదురా అడిగి ఏడు రాకుండా రే పోలో ఎంతో నాన్నగారు తన పెట్టుకోరా పోలో గారికి బ్రేక్ఫాస్ట్ అండి నువ్వు ఒక్కడే పంచవాళ్ళకే పని చేస్తున్నావు త్వరలోనే పని వేరే చక్కెర బిరిగిద్దాను మార్నింగ్ రా కన్న డాడీ ఇవాళ మా కాలేజ్ యానివర్సరీ నువ్వు వస్తావా వస్తా గానీ పేరెంట్ గెస్ట్ గాని మిమ్మల్ని గెస్ట్ గా ఎవరు పిలుస్తారు అంటే ఏంటని ఉద్దేశం లేకపోతే ఏంటండి లాస్ట్ మంత్ మా పెద్దక్క కొడుకులు చెప్పా పెట్టకుండా ఇంటికి వచ్చారని వాళ్ళని బట్టలోడు తీసి ఎండలో నుంచి పెట్టారు లాస్ట్ వీక్ కరెంట్ బిల్ లేట్ గా తెచ్చాడని వాడిని వేలు తీసుకెళ్లి ఫీజులో పెట్టమన్నారు లక్కీగా అప్పుడు కరెంట్ లేదు కాబట్టి సరిపోయింది లేకపోతే ఈ పాటికి వాడి ఫోటోకి దండ వేలాడుతూ నిన్న నాటకానికి కృష్ణుడు వెళ్ళి అక్కడ గన్న దొంగిలొచ్చిన కృష్ణుని అరెస్ట్ చేయలేదని ఆ డైరెక్టర్గా పనిష్మెంట్ ఇచ్చారు అబ్బబ్బబ్బబ్బబ్బ మీ పనిష్మెంట్లో భయపడి పని మనిషి రావడం మానేసింది తెలుసా నా చెప్పులు ఎక్కడ పెట్టాను ముమ్మగోటి ఇందులో ఉన్నావు ఆ నేను నైట్ సూప్ సరిగ్గా చేయలేదని పైగారు ఇందులో పెట్టి తలిపేసారమ్మా అప్పుడు తలుపు ఆపండి మీ పనిష్మెంట్ లకి జనాల ప్రాణాలు పోయేలా ఉన్నాయి చిచ్చి భయపడి దీన్ని చూడడానికి వచ్చిన వాళ్ళందరూ పారిపోతున్నారు బంగారు చూసుకోవడానికి రెండు మూడు రోజులు గజపతిలో కొడుకు వస్తున్నాడే నెక్స్ట్ డే పారిపోతాడు ఆల్రెడీ మ్యాచ్ ఫిక్సింగ్ కాబట్టి అతను పనిష్మెంట్లు గట్ర ఏముండవు అమ్మయ్యా అలాగే పని వాళ్ళకు కూడా పనిష్మెంట్లు తీసేయండి పని వాళ్ళ విషయంలో దూరే కాబట్టి నీకు పనిష్మెంట్ ఇస్తున్నా ఏంటండి అది అరగంట గోడ కూర్చి హలో ఎవరండి నేనమ్మా గజపతిని బాగున్నారా అన్నయ్య గారు బాగున్నారమ్మా జైలు గారు లేరా ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళారు చెప్పండి ఓ ఏం లేదమ్మా అబ్బాయి అమ్మాయిని చూడటానికి వస్తున్నాడు కదా ఓ పది రోజుల పాటు మీ ఇంట్లో ఉంటానంటున్నాడు ఒక్కడే ఒకడు అర్థం చేసుకోవడానికి మీరు తప్పుగా అనుకోకండి ఆ అమెరికాలో ఉండొచ్చాడు కదా అక్కడ కల్చర్ ఫాలో అవుతున్నాడు వాడు అయ్యో దానికి ఏం భాగ్యం అన్నయ్య గారు పది రోజులు కాకపోతే నెల రోజులు ఉంటామనండి కాకపోతే అబ్బాయి వచ్చే ముందు మాకు ఫోన్ చేయండి తప్పకమ్మా తప్పక ఉంటానమ్మా అలాగే

ఎవండే నా సొంత తమ్ముడు చెప్పడానికి పడుతున్నాను గానీ ఈ బిస్కెట్లు స్కాన్ చేసి బ్లాక్ క్లాన్ చేసి డబ్బు సంపాదించండి మాకు కంపెనీ మేనేజ్ చేసాడు కదా దాంట్లో పసులే కొడు వేసినాడు

పిచ్చి వెళ్ళారా మీకు యాభై లక్షలు ఆర్డర్ ఇస్తాము వచ్చే దాన్ని పిచ్చి కుక్కర్ కొట్టి చికుండా చేస్తాడు రాజుంటే ఈ కాంట్రాక్ట్ పోయి ఉండేది కదా ఇప్పుడు మనిషి ఎక్కడోటో ఏటో ఈ చచ్చి కదా

ఇలా వచ్చేవాడు సూర్యవతి మీకోసమేనండి ఎరా మీ అక్కకి విడాకులు ఇచ్చేస్తా చెప్పాను కదా ఇస్తానంట ఎప్పుడు ఇస్తా బావా ఇచ్చేయడానికి ఆ ఏమన్నా షాప్ లో దొరికే విస్త్రాకలా కిళ్ళి కోట్లో దొరికే తమల పాకలా టైం పడతారా తాడి ఎంత టైం అయినా తీసుకోండి మీకు విడాకులు ఇవ్వాలంటే మీరు నాకు పాతిక లక్షలు పాతిక లక్షలే అవును కరెక్ట్ గా నెల రోజుల్లో పాతిక లక్షలు అరేంజ్ చేయలేదనుకోండి మా తమ్ముడు వాడిద్దరు పెళ్ళాలు వాళ్ళ నలుగురు పిల్లలు నేను అందరం మీ ఇంటికి వచ్చేస్తాం అప్పుడు మీరే పోషించాలి మీ సర్కస్ కంపెనీకి అన్నం పెట్టంగా కష్టపడి పాతి లక్షలు సంపాదించడమే బెస్ట్ లేకపోతే నా లైఫ్ వరస్ట్ కౌంట్ డౌన్ స్టార్ట్స్ నౌ రారా తమ్ముడు పదక ఏటి గురు అంత అందమైన వైఫ్ కి డైవర్స్ ఇచ్చేతావా తప్పదు ఏ ఫ్లాష్ బ్యాక్ అలాంటిది ఎలాంటిది ఏమనుకుంటున్నావు నన్ను ఇప్పు ఈ వేళ నా చేతిలో అయిపోయా ఇప్పుడు చెప్పు విడాకులు ఇవ్వడం కరెక్ట్ అంటావా లాయర్ ఎవరిని పెట్టుకుంటావు కానీ చాలా కరెక్ట్ నిన్ను మాత్రం